హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఇంట్లోనే healthy and tasty kulfi prepare చేద్దామా? ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక పావు లీటర్ వరకు పాలు యాడ్ చేసుకున్నాను. పాలు మరగాలి. ఈ లోపు ఒక మిక్సీ జార్లోకి ఒక 10 జీడిపప్పులు, ఒక 5-6 బాదం పప్పులు యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం 2 ఇలాచీ కూడా యాడ్ చేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోండి పౌడర్ లాగా. ఇప్పుడు పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత కొన్ని పాలను అయితే పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లోకి ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని అస్సలు ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాలు కొంచెం మరిగాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలను కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా పాలు కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని స్వీట్నెస్ కోసం అయితే ఒక కప్ వరకు బెల్లం యాడ్ చేశాను. మీరు తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం కుల్ఫీ ప్రిపేర్ చేసుకోవడానికి కుల్ఫీ మౌల్డ్స్ మన దగ్గర లేవు కాబట్టి మన ఇంట్లో ఉండే టీ గ్లాసెస్లో ఈ ఐస్ క్రీమ్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఫ్రిడ్జ్లో 4 నుంచి 5 గంటలు పెట్టిన తర్వాత మీ దగ్గర కుల్ఫీ స్టిక్స్ ఉంటే పెట్టుకోండి, లేదంటే మన ఇంట్లో వాడే చెంచాలు ఉంటాయి కదండి, వాటినైనా స్టిక్ చేసేసుకోండి. ఇలా ఫ్రీజ్ అయి ఉన్నప్పుడే స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ వాటర్లో ఒకసారి పెట్టేసుకొని తీసేస్తే ఈజీగా మన కుల్ఫీ రిమూవ్ అయిపోతుంది. ఇంకెందుకు లేటు, హెల్దీ అండ్ టేస్టీ కుల్ఫీని మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.